ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం రెండో వచనం. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ ఒక హెచ్చరికతో కూడినటువంటి వాగ్దానం ఇస్తున్నాడు. పైనున్న వాటి మీద కానీ భూ సంబంధమైన వాటి మీద ఎంత మాత్రం కూడా మనసు పెట్టుకోవద్దని. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నారంటే, ఈ లోకంలో మనం కేవలం ప్రయాణికులు మాత్రమే. ఏదో ఒక రోజు మన యొక్క ప్రయాణాన్ని ముగించుకుని దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. ప్రసంగి భక్తుడు ఇలా అన్నాడు కదా, నరులారా తిరిగి రండి అని చెప్పేసి. ఈ లోకంలో మన ప్రయాణాన్ని ముగించుకుని తిరిగి మళ్ళీ మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి కనుక ఈ లోకంలో ఉన్నటువంటిది ఏది మనకి శాశ్వతం కాదు. శాశ్వతమైనటువంటి నిత్య రాజ్యం మనకి శాశ్వతం. బైబిల్ గ్రంథంలో పేతురు ఇలానే మూడున్నర సంవత్సరాలు యేసుప్రభు వారితో ఉన్నంత కాలం కూడా యేసుప్రభు వారితో ఉంటే నాకేదో లాభం కలుగుతుంది, యేసుప్రభు వారితో ఉంటే నేను ఏదో ఒకటి సంపాదించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతోనే తిరిగాడు. అలా తిరుగుతూ ఒక రోజున యేసుప్రభు వారిని అడిగాడు, ప్రభువా మేము సమస్తాన్ని విడిచిపెట్టేసి మీ వెంట వచ్చేస్తున్నాం కదా, మరి మా పరిస్థితులు ఏంటని చెప్పేసి అని అడిగాడు. అయితే యేసుప్రభు వారు ఎప్పుడైతే చనిపోయారో, చనిపోయిన తర్వాత పేతురు జీవితంలో మార్పు వచ్చి ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా ఒక పెంటగా ఆయన ఎంచాడు. క్రీస్తు ప్రేమను తెలుసుకునేంతవరకు కూడా పేతురు ఈ లోక సంబంధమైన వాటినే వెతికాడు. ఈ లోక సంబంధమైన వాటి మీద తన యొక్క మనస్సును ఉంచాడు. కానీ దేవుని ప్రేమను తెలుసుకుని పూర్తిగా తన యొక్క హృదయాన్ని దేవునికి ఇచ్చిన తర్వాత ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తం కూడా వ్యర్థం, వీటి మీద అంత మాత్రం కూడా నా మనస్సు పెట్టుకోకూడదని అనేటటువంటి గ్రహింపులోనికి పేతురు వచ్చాడు. మరి ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఇంకా ఈ లోకంలో ఉన్నటువంటి సంపదల మీద నీ యొక్క మనస్సు పెట్టుకున్నావా? ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వాటి మీద నీ యొక్క మనస్సు పెట్టుకున్నావా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఈ లోకంలో ఉన్నది ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఎవ్వరు నీకు శాశ్వతం కాదు కనుక పైనున్న వాటి మీద నీ యొక్క మనస్సును ఉంచుకుని మనం భూ సంబంధులం కాదు పరలోక సంబంధములు అనేటువంటి గ్రహింపు కలిగి మీరు అందరూ కూడా జీవించాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు. God bless.